హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి టమాటో రైస్ ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఏమేం కావాలో కూడా చూపిస్తాను, చూసేయండి. కావాల్సిన పదార్థాలు కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అండి. చిన్న ముక్కలుగా అయితే కట్ చేయను, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి. ఇలాగే కట్ చేసుకుంటాను. ఇది టమాటో ప్యూరీ అండి. టమాటో ప్యూరీ అంటే ఏంటో అనుకున్నారు. రెండు టమాటాలు తీసి పేస్ట్ అయితే చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, హోల్ గరం మసాలా అండి, మనం బిర్యానీలో వేసుకుంటాం కదా, అవన్నీ కొద్దిగా లైట్గా తీసుకున్నాను. అలాగే గరం మసాలా పొడి, మిరియాల పొడి అండి, నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇవి వచ్చేసి కొంచెం స్పైసీ కోసం అన్నమాట. కొంచెం కారం, పసుపు, సాల్ట్ ఇవి ఉంటే సరిపోతాయండి. టమాటా రైస్ చాలా ఈజీగానే చేసుకోవచ్చు. నేను ముందైతే రైస్ అయితే వార్చుకోవాలి కదా, శుభ్రంగా బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టాను. కొంచెం లైట్గా ఇందులో కూడా మసాలా అయితే వేసుకుంటానండి, ఎందుకంటే రైసు ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసి అన్నం వండుకోవడం వల్ల మీరు కుక్కర్లో చేసుకునేటట్టయితే రైస్ అలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడు లైట్గా నెయ్యి అయితే వేసుకోవాలండి, మరి ఎక్కువ కాదు, చూపించాను కదా, చాలా కొంచెం. అలా వేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకున్న తర్వాత ఈ గరం మసాలా అయితే వేసేస్తున్నాను. ఇవి వేసి కొంచెం అటు ఇటుగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ను, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, ఇవైతే వేసి వేయించుకుంటాను. అటు ఇటు వేయించిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇవి బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. మూత పెట్టి వేయించుకుందాము. చూసారు కదా, నాకు అన్నం అయితే ఉడికింది. అన్నం వార్చేసి చల్లారి పెట్టేసుకున్నానండి. అన్నం బాగా చల్లారిపోవాలండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కూడా బాగా వేగుతున్నాయి. మధ్య మధ్యలో వేయించుకోవాలండి, అలా వదిలేస్తే మాడిపోతాయి. ఆ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత క్యాప్సికమ్ అయితే వేసేసుకున్నాను. క్యాప్సికమ్ ఎక్కువసేపు వేయించకండి, ఒకే ఒక్క నిమిషం వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటో ప్యూరీ అయితే వేసేసుకుంటున్నాను. అలా వెంటనే టమాటో ప్యూరీ వేసేయడం వల్ల క్యాప్సికమ్ అసలు మెత్తగా అవ్వండి, బాగుంటుంది తినేటప్పుడు కూడా. చాలా వాటర్ అయితే వచ్చేస్తాయండి టమాటా ప్యూరీ వేసిన తర్వాత.
ఇది వేగడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మీరు హై ఫ్లేమ్ పెట్టైనా చేసుకోవచ్చు, నేను సిమ్లోనే చేస్తాను. ఆవిరి కొట్టేస్తుందండి, అందుకే అలా మబ్బు మబ్బుగా అయిపోయింది మధ్యలో. చూసారు కదా, ఇలా మొత్తం దగ్గరికి అయ్యే వరకు వేయించుకున్న తర్వాత పసుపు, కారం, సాల్ట్ అయితే వేసేసుకుని వేయించుకున్నాను. ఇప్పుడు మిరియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా తీసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకున్నానండి. గరం మసాలా పొడి, మిరియాల పొడి వేయడం వల్ల కొంచెం స్పైసీగా అయితే ఉంటుందండి. మాకు స్పైసీగా తినడం అంటే ఇష్టం. అది కూడా బాగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు లాస్ట్లో వేసి వేయించడం వల్ల రైస్కి చాలా ఫ్లేవర్ వస్తుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రైడ్ రైస్లు ఏంటి, టమాటా రైస్ ఏంటి, ఇలా లాస్ట్లోనే వేస్తేనే బాగుంటుంది. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత రైస్ కొంచెం కొంచెంగా అయితే వేసేసుకున్నానండి. వేసేసుకుని మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. కలుపుకొని బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మకాయ రసం అయితే తీసుకున్నానండి. ఈ నిమ్మకాయ రసం వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసం వేసిన తర్వాత బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. ఇంతేనండి టమాటా రైస్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడన్నా మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టమాటా రైస్ నిజంగానే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మేము చాలాసార్లు చేసుకుంటాము. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. Thank you for watching friends.